నమస్కారం. రావణాసురుడు సీతాదేవిని అపహరించిన తర్వాత ఆయనకు ఇది తప్పు అని భార్య మండోదరి, సోదరుడు విభీషణుడు తెలియజేశారు. వారితో పాటు మరొక సోదరుడైన కుబేరుడు కూడా పరశ్రీని గౌరవంగా చూడాలని, చెడు ఉద్దేశంతో చూడరాదని, సీతమ్మని విడిచిపెట్టమని చెప్తూ ఒక లేఖను పంపుతాడు. ఆ లేఖలో ఓసారి పార్వతీదేవి అలకానగరం వెళ్ళినప్పుడు ఆవిడని కుబేరుడు ఐమూలగా చూడగా ఆవిడ తేజస్సు వలన తన ఎడమ కన్ను మాత్రమే మూసుకుపోవటం జరిగింది. అది గమనించిన పార్వతీదేవి కుబేరునికి కన్ను పోయేలా చేయడం, తద్వారా తన కన్ను పింగళవర్ణంలోనికి మారిపోవడం వలన తన పేరు ఏకాక్షి పింగాళుడు అని అంటారని, తర్వాత తన ప్రియమిత్రుడైన కుబేరునికి ఇలా జరిగిందని తెలుసుకున్న శివుడు కుబేరునికి చెడు ఉద్దేశము లేదని జరిగిన సంఘటన వివరించి అమ్మవారిని అనుగ్రహించమని కోరతాడు. ఆ రెండవ కన్ను మళ్ళీ మామూలుగా మారి చూపు సంతరించుకుంటుంది. అందుకనే కుబేరునికి ఎడమ కన్ను కుడి కన్ను కన్నా చిన్నదిగా ఉంటుంది. ఈ సంఘటన వలన అమ్మవారి అనుగ్రహం కూడా పొందగలుగుతాడు కుబేరుడు. అమ్మవారి ఆశీస్సుల కోసం ఓం పార్వతీ పత్యై నమః అని కామెంట్ చేయండి. Please subscribe. అనుకోకుండా పరాయి స్త్రీని చూస్తేనే అలా జరిగిందని తెలిసి మరీ పరాయి స్త్రీని ఆశించవద్దని లేఖ రాసి పంపిస్తాడు. అందుకనే పరాయి స్త్రీని చూస్తే కళ్ళు పోతాయి అని అంటారు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి లైక్, సబ్స్క్రైబ్ చేయండి.